స్థానిక వేకర్స్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం, మాజీ దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు జరుపుతున్న ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కొలుకులూరి ధర్మరాజు, బుద్దాని శ్రీను, ఎసరపు కాశీ, చామన సూర్యచంద్రరావు, తరగంపూడి మురళి, బోళం రమణ, సిర్రాపు శాంతకుమార్, ఆలయ కమిటీ సభ్యులు అల్లు శ్రీ బాలాజీ, తలగాని రామకృష్ణ, ఆవాల శ్రీను, రేఖా వాసు, నమ్మి వరప్రసాద్, పక్కుర్తి సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈ సర్వలోకాలకి కూడా ఈ ప్రపంచానికి గురువు ఎవరంటే జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి పుట్టినరోజు కృష్ణాష్టమి, గోకులాష్టమి. నియోజకవర్గ ప్రజలందరికీ, సోదర సోదరీమణులకి, బాలబాలికలకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వకమైన కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే ధర్మం పక్షాన ఎవరైతే ఉంటారో వాళ్ళని కాపాడుతూ ఉంటాను. నన్ను పూజించే వాళ్ళని, నన్ను అభిమానించే వాళ్ళని నేను ఎప్పుడూ ఎన్నంటూ ఉంటానని చాటి చెప్తూ ఉంటాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే ప్రతి ఒక్కరికి అత్యంత ప్రీతిపాత్రం. మహిళలు ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడిని కొలుచుకుంటూ వారి సౌభాగ్యాన్ని నిలబెట్టుకోవడానికి ఆ పరమాత్మ కృష్ణ పరమాత్ముడిని ఆరాధిస్తూ ఉంటారు. ఇవాళ కృష్ణ పరమాత్ముడు అంటే కృష్ణావతారం అంటే శ్రీ మహావిష్ణువు అవతారాల్లో 8వ అవతారం. అలాగే అష్టమి రోజున ఆయన రోహిణి నక్షత్రాన పుట్టినట్టుగా మనం పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇటువంటి పర్వదినం రోజున ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు దర్శనం చేసుకుని, ఆ కృష్ణ పరమాత్ముడి ఆశీర్వచనం తీసుకుని మన ఏ కార్యక్రమం చేపట్టినా కూడా విజయవంతం అవుతుంది. ఆ కృష్ణ పరమాత్ముడు మనల్ని అందరినీ కాపాడాలని, సమాజాన్ని కాపాడాలని, సమాజంలో దుర్మార్గం పోయేలాగా ఏదైతే అధర్మాన్ని మరి ఖండించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ఆ మహాభారత యుద్ధంలో ధర్మం పక్షాన్ని నిలబడి పాండవుల పక్షపాతిగా ఉండి మరి ఆ కౌరవుల్ని ఏ రకంగా నిర్మూలించాడో మన చరిత్ర చూస్తే తెలుస్తుంది. దాన్ని బట్టే దుర్మార్గులందరినీ కూడా శిక్షించడానికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ధర్మాన్ని కాపాడే వాళ్ళందరి పక్షాన ఉంటాడని ఈ సందర్భంగా మరి ప్రజలు తెలుసుకోవాలని, ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కృష్ణాష్టమి సందర్భంగా మరి మూడో వార్డులో ఉన్నటువంటి కృష్ణుడి టెంపుల్కి విచ్చేసినటువంటి మన నియోజకవర్గ ప్రియతమ నాయకులు, ఈ నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించినటువంటి కేఎస్ అన్న గారికి ముందుగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా ఆ కృష్ణుని దయతో ఎప్పుడూ కూడా సర్వదా రక్షించబడాలని ఆ భగవంతుని కోరుకుంటూ, జగద్గురు అయినటువంటి కృష్ణుడికి మరొక్కసారి మరి కృష్ణాష్టమి సందర్భంగా జన్మదిన శుభాభినందనలు తెలియజేస్తూ.
ఎన్నో ఏళ్లుగా మరి తాడేపల్లిగూడెంలోని ఈ వార్డులో ఈ కృష్ణాష్టమి వేడుకలు, అలాగే ప్రతి వారం మరి అన్నదాన కార్యక్రమాలు చేపడుతున్న వీరందరికీ మరి ప్రత్యేకంగా మా ప్రియతమ నాయకులు కొట్టు సత్యనారాయణ గారి తరపున మరి అభినందనలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన బోను రమణ గారు, మరి అలాగే పార్టీ పెద్దలు మరి సూచంద్రరావు మాస్టర్ గారు, శాంతకుమారు, వీళ్ళందరికీ కూడా మా యాదవ సంఘం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్వాతంత్ర సమరయోధులు, బీసీల అభ్యున్నతికి విశేష కృషి చేసిన సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలను స్థానిక బీసీ సంఘం జాతీయ నాయకులు తాతా శ్రీనివాసరావు ఇంటి వద్ద శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, కోట రాంబాబు, అత్తిలి శ్రీను, అత్తిలి బాబీ, వాకా నాని, చిటికిన ప్రసాద్, సందక రమణ, దుర్గారావు, బత్తిన శ్రీనివాసులు పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ స్వాతంత్రోద్యమంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సేవలు అందించడంలో ఆయన చేసిన కృషి స్మరించుకుంటూ నివాళులర్పించారు. గౌతు లచ్చన్న జయంతిని అధికారిక కార్యక్రమంగా చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించిన యంత్రాంగం పట్టించుకోకపోవడంపై వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మరి గౌతు లచ్చన్న గారు ఆశయాలు, ఆలోచనలు ఆయన ఆ రోజుల్లోనే మరి శ్రీకాకుళం నుంచి మరి చిన్న వయసులో అసెంబ్లీకి పోటీ చేయడం, ఆయన ఎన్నో మరి శాఖ మంత్రులుగా పనిచేయడం, ఆ మంత్రులకి మరి వండి తెచ్చిన వ్యక్తి గౌతు లచ్చన్న గారు. అదే కాకుండా ఆయన చెప్పే విధానాన్ని కానీ ఏదైనా సరే మరి కీలక పాత్ర పోషించాలని ఆ రోజుల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో దాన్ని ధీటుగా సమాధానం చెప్పేవారు. ఆయన ఆ రోజుల్లో పాదయాత్ర చేసి అన్ని కులాలని ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి ఒక రాజ్యాధికార దిశగా పనిచేయాలని, మనందరం ఉన్నతమైన భవిష్యత్తులో ఉండాలని ఆలోచింపజేశారు. కానీ ఆయన ఆశయాలని మనం ఇంకా పుణికిపుచ్చుకోవాల్సిన ఆవశ్యకత మనందరిలోనూ ఉంది. మనలో చైతన్యవంతం ఇంకా రావాలి. ఐక్యంగా మనందరం కూడా నిలబడి ఏ అయితే పెద్దల ఆశయాలు, ఆలోచనలు మనందరం ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మనందరికీ ఉంది.
116వ జన్మదినోత్సవం సందర్భంగా మన గౌతు లచ్చన్న గారికి ఆ రోజుల్లో సర్దార్ బిరుదాంకితులు లచ్చన్న గారు, వల్లభాయ్ పటేల్ గారు. ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే ఫస్ట్ సౌత్ ఇండియాలో పుట్టడం, రెండు బీసీ కులాల్లో పుట్టడం వల్ల ఈయన పేరు అభివృద్ధిలోకి రాలేదు. అక్కడ నార్త్ ఇండియాలో ఉండడం వల్ల పటేల్ గారు ఇదయ్యారు. అయితే లచ్చన్న గారు నిజ జీవితంలో ఆయన ఎప్పుడు కూడా ఈ స్వతంత్ర సమర యోధుడే కాకుండా ఒక పాలసీ మ్యాటర్లో నిలబడే వ్యక్తి. అప్పుడు కొన్ని విషయాల్లో కాంగ్రెస్తో విభేదించి అప్పుడు ఈయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉండేవారు. ఆర్థిక శాఖ రిజైన్ చేసి స్వతంత్ర పార్టీ అని స్థాపించారు. అప్పుడు ఆచార్య రంగా గారు, ఈయన రాజగోపాలాచార్య గారు. అది 1962 అనుకుంటా, నెహ్రూ గారితో విభేదం. అప్పుడు ఆ రోజుల్లో లచ్చన్న గారు శ్రీకాకుళం జిల్లాలో 16 సీట్లు ఎంపీ మొత్తం గెలిచాడు.
ఆయన 35 సంవత్సరాలు చట్టసభలకు ఎన్నికైనారు. నీతి నిజాయితీగా ఆయన అనేక సంస్థల్లోని పనిచేసి ఆయనకి మంచి గొప్ప పేరు ప్రత్యేకతలు సంపాదించిన ఆయన 21 సంవత్సరాల్లోనే ఆయన ఉద్యమకారుల కింద అనేక ఉద్యమాలు చేసి అట్టడుగు బడుగు బలహీన వర్గాలకి అండ ఆశాజ్యోతి కింద ఆయన ఉన్న సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసి ఆ సమస్యలన్నీ నెరవేర్చి వెనుకబడిన తరగతి వర్గీయులందరికీ కూడా అండగా ఉండి ఆయన ఉండటం జరిగింది. ఆయన కార్మిక శాఖ, విద్యాశాఖ ఎందు కూడా ఆయన పనిచేయటం జరిగింది. అక్కడ ఎక్కడైతే గ్రామాల్లో మారుమూల ఉన్న గ్రామాల్లో అన్నిటికీ కూడా విద్యుత్తుని ప్రవేశపెట్టి వాళ్ళందరికీ వెలుగుని నింపే కార్యక్రమం కూడా ఆయన చేయటం జరిగింది.
ఈయన గురించి మనం చెప్పుకోవాలంటే బీసీలందరూ కూడా ఆయన రుణపడినట్టే. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన ఒక బీసీల మనుగడ కోసం ఆయన పదవులను కూడా దృఢంగా వదిలేసినట్టు వ్యక్తి మన గౌతు లచ్చన్న గారు. అటువంటి వారి గురించి మనం తెలుసుకోవాలి. మన తర్వాత తరం వాళ్ళు, మన బిడ్డలు కూడా మనం ఇటువంటి మహానుభావుల గురించి మన గౌతు లచ్చన్న గారు కానివ్వండి, అలాగే జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, అదే సావిత్రిబాయి పూలే గారు కానివ్వండి, అంబేద్కర్ గారు కానివ్వండి, అలాంటి మహానుభావుల గురించి అందరూ కూడా మనం తెలియపరచాలి ముఖ్యంగా. ఎందుకంటే ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా తిరగలుగుతున్నాం అంటే ఆ రోజు వాళ్ళు చేసేటువంటి ఎన్నో త్యాగాల వల్ల ఈరోజు తిరగలుగుతాం.
తాడేపల్లిగూడెం పట్టణంలో స్థానిక 17వ వార్డు విశ్వదుర్గేశ్వరిపేటలో శ్రీ విశ్వదుర్గేశ్వరి సమేత ఆనందేశ్వర స్వామివారి ఆలయంలో శాసనసభ్యులు ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, పట్టణ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొర్రెల శ్రీధర్ ఆధ్వర్యంలో అర్చనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గొర్రెల శ్రీధర్ మాట్లాడుతూ మన ప్రియతమ నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వదుర్గేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు, గొర్రెల శ్రీధర్ యువసేన సభ్యులు పాల్గొన్నారు.
తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క జన్మదినం సందర్భంగా స్థానిక 17వ వార్డు విశ్వదుర్గేశ్వరిపేటలో ఆ అమ్మవారి యొక్క విశ్వదుర్గేశ్వరి ఆలయంలో ఆయన పూర్తి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో తోగాలని, అలాగే రాజకీయంగా ఉన్నతమైన పదవులు రావాలని మా యొక్క ఈ ప్రాంతంలో ఉన్న సోదరీమణులు సోదరులు అందరూ కూడా ఈరోజు అమ్మవారిని పూజలు చేసి ఆయన యొక్క ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మరొకసారి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అభివృద్ధి పదంలో తాడేపల్లిగూడెం పట్టణాన్ని, నియోజకవర్గాన్ని తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
ఇప్పుడు చిన్న విరామం.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
Lalitha hospital.
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS, MS, OBG,
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS, MS ortho, trauma, fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
భారీ వర్షాలకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, కాలువలు, డ్రైన్లు ఆధునీకరించాలని రైతు కార్యాచరణ సమితి డిమాండ్ చేసింది. పెంటపాడు మండలంలోని పలు గ్రామాల్లో భారీ వర్షాలకు నీట మునిగిన చెరువులను తలపిస్తున్న వరి పొలాలను రైతులతో కలిసి సమితి నాయకులు శనివారం సందర్శించారు. పెంటపాడు, బోడపాడు, కస్పా పెంటపాడు, దర్శిపర్రు, వల్లూరుపల్లి, ఉమామహేశ్వరం, మౌంజీపాడు, పరిమెళ్ల గ్రామాల రైతులతో కలిసి బోడపాడు రోడ్లో లో లెవెల్ కెనాల్కు ఆనుకుని పూర్తి నీటలో మునిగిపోయిన పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు కార్యాచరణ సమితి అధ్యక్షులు పాతపాటి మురళీ రామరాజు, ఉపాధ్యక్షులు నల్లమిల్లి విజయానందరెడ్డిలు మాట్లాడుతూ వర్షం నీరు లాగిన అనంతరం తిరిగి మళ్లీ నాట్లు వేద్దామన్నా నారు దొరికే పరిస్థితి లేదన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు కర్రి శివారెడ్డి, వెలగల వెంకట శ్రీనివాసరెడ్డి, కొవ్వూరి కళ్యాణ శ్రీనివాసరెడ్డి, మేడపాటి పల్లారెడ్డి, నలుమూరి సూర్యప్రకాష్, రాంబాబు, కసిరెడ్డి శివ, పెంటపాడు, బెళ్లగుంట, దర్శిపర్రు, కే పెంటపాడు, ఉమామహేశ్వరం గ్రామాలకు చెందిన పలువురు రైతులు పాల్గొన్నారు.
మేము ప్రతి సంవత్సరం దీని గురించి పోరాడుతున్నాం. లాస్ట్ గవర్నమెంట్లో దీన్ని బోడపాడు డ్రైన్కి ఎస్టిమేట్ కూడా వేయించాం. ఎస్టిమేట్ వేయించిన తర్వాత మళ్ళీ పరిపాలన మారింది, దాని గురించి మళ్ళీ ఆగిపోయింది. దీన్ని మన ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు దీని మీద శ్రద్ధ తీసుకుని నెక్స్ట్ సీజన్కి బోడపాడు డ్రైను, దీనికి అటాచ్ డ్రైన్స్ ఉన్నాయి, చిన్న డ్రైన్స్, అవి కూడా ఓపెన్ చేసి చేస్తే ఇంకా ఈ ముంపు ఉండదు. ప్రతి సంవత్సరం 30 బత్తాల రైతు మగతా ఇస్తున్నాడు, కౌలు రైతు. కానీ ఓ పంట పోతుంది, అటేమో ఆ రైతుకి ఇబ్బంది, ఇక్కడ ఇతనికి ఇబ్బంది. ఇప్పుడు 3 డేస్ అవుతుంది నీటిలో ఉండి, 3 డేస్ ఉంటే ఇంకా అది పనిచేయదు. ఏంటంటే ఆ మూలకు ఒండ్రు వెళ్తుంది, ఒండ్రు వెళ్ళినప్పుడు తలకాయ వాలేసేస్తుంది. ఇంకా ఈ సేల్ అయితే పనిచేయదు. ఇంచుమించు మా ఏరియాలో ఇంచుమించు 7,000 ఎకరం ఉంటుంది అనుకుంటున్నాం. కొంత బయటపడ్డది ఒక 500 ఎకరం వరకు. ఈ 2 రోజుల నుంచి తీత వల్ల ఒక కానీ సుత్తలు కనపడుతున్నాయి, అవి కూడా పనిచేయవు. ఈ 2 రోజులు ఏమైనా వర్షం కురకపోతే పర్వాలేదు. కానీ గవర్నమెంట్ దీని విషయంలో శ్రద్ధ తీసుకుని, ఇప్పుడు రైతే రాజ్యం అంటారు కానీ రైతుకే మనం ఏం చెయ్యట్లా. కాబట్టి మా రైతులకి నెక్స్ట్ సీజన్ మాత్రం ఎర్లీగా ఉండి శుభ్రం చేస్తే రైతులు 4 మెతుకులు తింటారు, లేదంటే ఇలాగ ఉంటుంది.
పెంటపాడు పరిధిలో ఉన్న పెంటపాడు, వల్లూరుపల్లి, దర్శిపల్లి, ఈ కే పెంటపాడు ఈ గ్రామాలకు సంబంధించిన ఆయకట్టు 2-3 వేల ఎకరం వరకు పూర్తిగా మునిగిపోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే బోడపాడు డ్రైను, మురుక్కోడు, ఈ డ్రైన్లన్నీ కూడా పూడిపోవటం, అవి సరైన మా నీరు బయటికి వెళ్ళి మార్గం లేక ఈ వయ్యర్లోకి ఎలా ఈ వాటర్ అంతా కూడానే ఈ మురుగు కాలువలో సరిగా లేనందువల్ల ఈ 3-4 వేల ఎకరాలు కూడా ఊడిసిన పొలం మొత్తం కంప్లీటు మునిగిపోయింది. ఈ రోజున మళ్ళీ వాళ్ళకి మళ్ళీ ఊడ్చుకోవాలంటే నారుమళ్ళు కూడా నారు లేని పరిస్థితి. కాబట్టి ఈ రైతులకి తగిన న్యాయం ఇచ్చే విధంగా చేయాలని మా రైతు కార్యాచరణ
అంతకుముందు ఇదే సంవత్సరాల్లో ఇలాగే వచ్చి చేశారు, చూశారు, వెళ్ళిపోయారు, చేసిందే లేదని. కానీ దీని పరిష్కారం ఆలోచించి మాకు తగిన చర్యలు తీసుకుని మాకు ఈ మొలక రాకుండా చూసుకుంటే రైతులందరూ కూడా శుభ్రంగా భోజనం తింటారు. అన్నదాత సుఖీభవ అన్నందుకు ఆ మాట ప్రభుత్వానికి దక్కాలంటే ఈ పనులన్నీ చేసి పెడతారని చెప్పి మేము కూడా ఎంతో ఆశ ఉన్నాం. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇద్దరికి వర్షాలు ఇద్దరికి కిందన్నీ పూడిపోన్నాయి, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అన్ని కాలాలు తవ్వుతున్నారు, మా కాలాలు ఇద్దరికి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు జరుగుతలేదు. ఈ నీళ్ళన్నీ కూడా మాకే ఇదైపోయి ఇక్కడ దగ్గర దగ్గర లేదంటే వెళ్ళిపోతుంది. అవన్నీ మాకు ప్రతి సంవత్సరం ఇదే అతను అయిపోతుంది. మేము ఎంత చెప్పినా ఏదో భుజం మీద దోమలతో తోలుకున్నట్టుగా ఉంది మాకు, ఇంకెంత చేసేది లేదండి ఇక్కడ. అది ప్రభుత్వం దృష్టికి వెళ్తుందని చెప్పి మేము ఇంత రైతులందరూ మేము జారవలసి వచ్చిందండి. వచ్చి ఆ విధానంగా విలేకరులు కూడా తెలియజేస్తున్నాము. ఇప్పుడు వచ్చిన విలేకరులందరూ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇవి కూడా మీరు చెప్పి మాకు మంచి చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
స్థానిక 15వ వార్డు సవిత్రపేటలో ప్రభుత్వ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వేడుక సందర్భంగా అడబాల రామారావు ఆధ్వర్యంలో ఉచిత ప్రమాద బీమా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు ఈ పాలసీని, పోస్టాఫీస్ బీమా పథకాలను వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని ప్రభుత్వ బ్యాంకు సంస్థలు, పోస్టాఫీస్ సిబ్బంది పాల్గొన్నారు. సుమారు 2000 మంది ఈ పాలసీని వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బొలిశెట్టి రాజేష్, తోట రాజా, BJP నాయకులు నరసే సోమేశ్వరరావు, ప్రముఖ సాహిత్యవేత్త జ్ఞాన ప్రసాదులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పత్యాల వెంకన్న, దూద్ బాషా, వజ్జూరి శ్రీను, ఎస్వీఎస్ సత్యబాబు, వడ్డి దొరయ్య, మెరుగు రాజుగోపాల్, వర్తనపల్లి కాశీ, గుండుమోగుల సురేష్, మద్దాల మణికంఠ, బండి కృష్ణ, సోము రౌతు పెద్దిరాజు, లక్ష్యంశెట్టి కిరణ్ కుమార్, ఎర్రా శ్రీను, యజ్ఞాడ అనిల్, గుండుమోగుల మణికంఠ, సమయం ప్రసాద్, చుక్కా ప్రసాద్, దేవరపు రాము, గారపాటి వేణు, వాసా కౌశిక్, సాయి కమల్, మద్దూరి శ్రీను, సురేష్, గేడి లావణ్య, రంది అను, జన సైనికులు, Jenasena కార్యకర్తలు, Jenasena నాయకులు పాల్గొన్నారు.
అయితే మనం PMSBY అనే ఒక కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నామో, అది ప్రధాన్ మంత్రి సురక్ష బీమా యోజన అనేది మనకి ఎప్పటి నుంచో ఉందమ్మా. అది మనకి తెలియదు, మన దాకా తీసుకురాలేదు. మన దాకా తీసుకొచ్చినట్లయితే మనం దాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళం. అది ప్రతి సంవత్సరం చేయించుకోవడం మనకి మంచిది. ఎందుకంటే ఈ ఆలోచన కూడా మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, మొన్న రీసెంట్గా గంధం నాగేంద్ర అనే అబ్బాయి అకస్మాత్తుగా అతను చనిపోవటం, అతని ఏజ్ కూడా 32 సంవత్సరాలు. అతని ఇంట్లో పరిస్థితి చూస్తే తండ్రి పెరాలసిస్ వచ్చింది, వాళ్ళ మదర్ చూస్తే ఆరోగ్యం బాగోలేదు, వాళ్ళ వైఫ్, వాళ్ళ చిన్న ఆడపిల్ల, అన్నయ్య కూడా ఉన్నాడు, వాళ్ళ పిల్లల్ని కూడా ఇతనే చూస్తాడంటే ఒక మనిషి మీద ఇంత భారం ఉండి ఆ అబ్బాయి అతను సడన్గా ఇదైపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, ఏ రకంగా ఆదుకుంటాం? సరే, ఎమ్మెల్యే గారు ఆ రోజున ఆయన వెంటనే 1,50,000 ఇవ్వడం జరిగింది. కానీ మనం ఇవాళ రోజున మనం బయట తిరుగుతున్నప్పుడు పరిస్థితులు చాలా దారుణంగా ఉంది. మనకి ఏవి చెప్పిరావు.
సడన్గా మన ఇంట్లో ఆపద వస్తే ఆదుకోవటానికి ఎవరు ఉండరు.
అది నెక్స్ట్ ఇంకేం చెప్పలేదు మరి.
సో అలా అని అస్మాను ఎమ్మెల్యే గారు 1,50,000 ఇవ్వాలంటే ఆయన స్తోమత సరిపోదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకంటూ ఏదో ఒక అండగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
బండి లేదు నా దగ్గర. బండి లేదు నా దగ్గర.
ఏదైనా ఎప్పుడైనా సడన్గా ఆర్థిక ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ఎవరి పరిస్థితిని బట్టి వారు ఆ స్కీమ్స్ని యూజ్ చేసుకుంటే రేపన్న రోజున మనకి తెలియకుండా మన ఇంటికి వచ్చే ఆపదని మనం కొంచెం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
అవును. అక్కడి నుంచి నీ దగ్గరకు
కాబట్టి మీరు ఇవాళ రోజున ఏదైతే ఈ ప్రోగ్రాం జరుగుతుందో దీనికి మీరు ఒక రూపాయి కట్టకుండా మా జన సైనికులు, మా Jenasena లీడర్స్ దీన్ని మీ అందరికీ ఫ్రీగా ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది.
మన శాసనసభ్యులు ఎన్నిక అయిన తర్వాత ప్రతి వార్డులోని, ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మన అభివృద్ధి అనేది చూడడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాలుగా ఎక్కడా చూసినా రోడ్లు లేక, అభివృద్ధి లేక, పంచాయతీలో ఫండ్ లేక, వీధి లైట్లు ఎలక, డ్రైన్లు ఎలక అనేక ఇబ్బందులు మనం అందరం కూడా చూసాం. ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మరి అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఇంతటి చక్కటి శాసనసభ్యులు ఇవాళ మనం పిలిస్తే అన్నయ్య మాకు ఈ సమస్య ఉంది అని అంటే ఆన్ the spot మనకి చేసే వ్యక్తి మనకి శాసనసభ్యులుగా రావడం మనందరి యొక్క అదృష్టం.
తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదినోత్సవం. ముందుగా నేను ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఆరోగ్యం ఉంటే నాలాంటి వాళ్ళు 100 మందిని తయారు చేయగలుగుతాడు. అలాగే ఆయనకి ఐశ్వర్యం ఉంటే కొన్ని వేల మందికి, లక్షల మందికి ఆయన సాయం చేయగలుగుతాడు అని నేను మనస్ఫూర్తిగా నమ్మి, ఎందుకంటే ఆయన మేము చూసాము, మాకు ఎంతో ఆయన పదవులు అయినప్పటికీ కూడా ఎంత సాయం చేయాలో అంత సాయం చేసి ఆయన ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వంలో ఉండి ఎన్నో రకాల ప్రతి మందికి ఉపయోగపడుతూ అందరినీ ఆయన ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నారు.
స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పెంటపాడు మండలం జట్లపాలెం గ్రామంలో గ్రామ Jenasena పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి సేవా కార్యక్రమాలను నిర్వహించారు. తొలుత గ్రామదేవత పారుళ్లపల్లి అమ్మవారి ఆలయంలో బొలిశెట్టి శ్రీనివాస్ పేరు మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సుమారు 200 మందికి అన్నదానం చేశారు. అదేవిధంగా వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెంటపాడు మండల Jenasena పార్టీ అధ్యక్షులు పుల్లా బాబీ, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కసిరెడ్డి మధులత హాజరయ్యారు. అతిథుల చేతుల మీదుగా అన్నదానం, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Jenasena నాయకులు కట్టుబోయిన కృష్ణప్రసాద్, గ్రామ సర్పంచ్ మణిరాజు, పెనుబోతుల సోమాలమ్మ, కుదుళ్ల సీను, కట్టుబోయిన భాస్కర్రావు, పెనుబోతుల బాలాజీ, గ్రామ Jenasena నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా తాడేపల్లిగూడెం గొల్లగూడెం సెంటర్లో ఉన్న లార్డ్ ఆఫ్ లైఫ్ చిల్డ్రన్స్ హోంలో Jenasena పార్టీ ఉపాధ్యక్షులు రామిశెట్టి సురేష్ మిత్ర బృందం ఆధ్వర్యంలో పిల్లలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి వెంకటేశ్వరరావు, పెన్నాడ ప్రసాద్, అడ్డాల శ్రీను, ఆర్ రమేష్, పప్పులూరి ధర్మేంద్ర, రొక్కల శ్రీను, అర్జుల కిషోర్, భార్గవరాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మా శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా ఉదయం పొద్దున్న గుళ్ళో పూజలతో ప్రారంభించి, అలాగే రాయపాడులో పుస్తకాల పంపిణీ, విద్యార్థులకు పుస్తకాలు పెన్నులు పంపిణీ చేయడం, అలాగే మన ముదునూరులో ఆ గుడిలో పూజ చేయడం, ఇప్పుడు జట్లపాలెం గ్రామంలో పారుపల్లి అమ్మవారు దేవస్థానం దగ్గర సుమారు 200 మందికి అన్నదానం చేసి, అలాగే వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే ఈరోజు పడమరపల్లి గ్రామంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన P4లో బంగారు కుటుంబాలను చేయడం ఉద్దేశంతో ఒక 5గురిని దత్తత తీసుకుని సంవత్సరానికి 10,000 చొప్పున 5 కుటుంబాలను ఆదుకుంటానని మన గంటా సుబ్రహ్మణ్యం గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు పుట్టినరోజు సందర్భంగా అనౌన్స్ చేయడం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం.
జట్లపాలెం గ్రామంలో పారుపులమ్మవారి గుడి వద్ద మన ప్రీతమ నాయకులు, తాడేపల్లి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఈరోజు గ్రామంలో Jenasena పార్టీ ఆధ్వర్యంలో పేదలకు 200 మందికి భోజనాలు, అలాగే వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేశాం. ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మన ప్రియతమ నాయకులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా Jenasena జిల్లా ఉపాధ్యక్షులు రామశెట్టి సురేష్ గారి ఆధ్వర్యంలో వారి మిత్రబృందం అంతా కలిపి లాట్ ఆఫ్ లివింగ్ అనే ఇక్కడ మన పిల్లలది హాస్టల్ ఉంది, ఆశ్రమం హాస్టల్. ఆ హాస్టల్ దగ్గర వాళ్ళకి బిర్యానీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన పుట్టినరోజు ఒక పండగ వేడుకలాగా జరుగుతున్నాయి తాడేపల్లిగూడెంలో.
Tadepalligudem శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ప్రభుత్వ విప్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక 31వ వార్డులో ఉన్న లార్డ్స్ ఆఫ్ లైఫ్ ఆశ్రమం నందు పిల్లలకు రామచంద్ర సురేష్ గారి ఆధ్వర్యంలో పిల్లలకు బిర్యానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తాడేపల్లిగూడెం మొత్తం కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. బొలిశెట్టి శ్రీని గారి పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా వాళ్ళకి తోచిన విధంగా అనాథాశ్రమంలో కానీ, వృద్ధాశ్రమంలో కానీ బట్టల పంపిణీ, దుప్పట్ల పంపిణీ, అన్నదానం కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
తాడేపల్లిగూడెం పట్టణం 22, 23 వార్డులో సుమారు 100 సంవత్సరాల చరిత్ర గల శ్రీకృష్ణుడి చెరువు వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడి చెరువు కమిటీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 3000 మందికి అన్నదాన వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుమల సూరిబాబు, వర్తనపల్లి కాశీ, పట్నాల గణపతి, మద్దాల మణికుమార్, రాకుర్తి కిరణ్ కుమార్, పోతురాజు శ్రీనివాస్, పోతురాజు అవినేష్, నవీన్, బండి దుర్గాప్రసాద్, వెంకటేష్, శ్రీకృష్ణ చెరువు కమిటీ అభివృద్ధి దాతలు లక్కీ రమేష్, కొప్పెర్ల రాము, గణపవరపు సూర్య భాస్కర్రావు, దంగేటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ప్రతి కృష్ణుడు దగ్గర జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గంలో 23, 22కి సంబంధించిన కృష్ణుడి చెరువు దగ్గర మరి కృష్ణుడి కమిటీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం అన్నదాన కార్యక్రమం చాలా ఆనందం. సుమారు 3000 మందికి ఇక్కడ మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ గారు నేతృత్వంలో ఈ నియోజకవర్గంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు జన సైనికులు, వీరమహిళలు, ఎన్డీఏ కూటమి సభ్యులు మంచి మానవ సేవ, మాధవ సేవ అనే ఆలోచనతో అందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
శాసనసభ్యులు పుట్టినరోజు సందర్భంగా అలాగే కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు 23వ వార్డు 7వ వార్డు నుంచి భారీ ఎత్తున 3000 మందికి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. గతంలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు దాదాపు 12 లక్షల రూపాయలు ఈ చెరువుకి గ్రాంట్ చేయడం జరిగింది. తదుపరి గత ప్రభుత్వంలో కూడా ప్రజలు ఒక 5 లక్షల రూపాయలు, ఇది గవర్నమెంట్ ఒక 5 లక్షల రూపాయలు, ప్రభుత్వం ప్రజలతో ఒక 8 లక్షల రూపాయలతో దాదాపు ఈ చెరువు అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే మా రెండు వార్డుల తరపున కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా ఇది మూడో సంవత్సరం దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా భారీ ఎత్తున కృష్ణాష్టమి కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మొన్న జరిగిన ఎలక్షన్లో తాడేపల్లిగూడెం ప్రజలు ఏ జిల్లాలోని రాని విధంగా, రాష్ట్రంలోని రాని విధంగా మెజార్టీతో మన బొలిశెట్టి శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా తాడేపల్లిగూడెన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆయన భగవంతుడి ఆశీస్సులతో, బలిశ్రమ ఆశీస్సులతో, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సులతో మన తాడేపల్లిగూడెన్ని అన్ని రంగాలుగా విమానాశ్రయం రావడంలో కానీ, జెడ్పీ హై స్కూల్ అభివృద్ధి చేయడంలో కానీ, స్కేటింగ్ పార్కు డెవలప్ చేయడంలో కానీ, తాడేపల్లిగూడెన్ని ఎన్ని రంగాల్లో అయితే అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంలో ముందుండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, మా అందరికీ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారని తెలియజేస్తూ.